డీలిమిటేషన్ పై ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల కీలక వ్యాఖ్యలు చేశారు. డీలిమిటేషన్ పై దక్షిణాది రాష్ట్రాలది రాజకీయం కాదని, ప్రజల హక్కుల కోసం చేసే పోరాటమని వైఎస్ షర్మిల ట్వీట్ ద్వారా స్పందించారు. జనాభా ప్రాతిపదికన సీట్లను విభజిస్తే దక్షిణాదికి జరిగేది తీరని నష్టమన్నారు ఆమె. ఉత్తరాది ప్రాబల్యం మరింతగా పెరిగి సౌత్ రాష్ట్రాల ప్రాధాన్యతతో పని లేకుండా పోతుందన్నారు. సొమ్ము సౌత్ది, సోకు నార్త్ది అనే పరిస్థితి ఎదురవుతుందన్నారు ఆమె. జనాభా ప్రాతిపదికన పునర్విభజనను అంగీకరించే ప్రసక్తే లేదన్నారు. డీలిమిటేషన్ పై రాజకీయాలు పక్కన పెట్టి టీడీపీ, వైసీపీ, జనసేన పార్టీలు ముందుకు రావాలన్నారు షర్మిల. డీలిమిటేషన్ పై ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల కీలక వ్యాఖ్యలు చేశారు. డీలిమిటేషన్ పై దక్షిణాది రాష్ట్రాలది రాజకీయం కాదని, ప్రజల హక్కుల కోసం చేసే పోరాటమని వైఎస్ షర్మిల ట్వీట్ ద్వారా స్పందించారు. జనాభా ప్రాతిపదికన సీట్లను విభజిస్తే దక్షిణాదికి జరిగేది తీరని నష్టం జరుగుతుందన్నారు ఆమె. ఉత్తరాది ప్రాబల్యం మరింతగా పెరిగి సౌత్ రాష్ట్రాల ప్రాధాన్యతతో పని లేకుండా పోతుందన్నారు. సొమ్ము సౌత్ది, సోకు నార్త్ది అనే పరిస్థితి ఎదురవుతుందన్నారు ఆమె. జనాభా ప్రాతిపదికన పునర్విభజనను అంగీకరించే ప్రసక్తే లేదన్నారు. డీలిమిటేషన్పై రాజకీయాలు పక్కన పెట్టి టీడీపీ, వైసీపీ, జనసేన పార్టీలు ముందుకు రావాలన్నారు.